యూట్యూబ్ రికార్డుల్ని షేక్ చేస్తోంది devara trailer. Devara సినిమాకి సంబంధించి తాజాగా jr ntr trailer లాంచ్కి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో యూట్యూబ్ రికార్డులని షేక్ చేస్తోంది devara trailer. సో Devara సినిమాని మొదటి నుంచి కొరటాల శివ ఎంతో జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. సో కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న ఈ Devara సినిమాని జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అయితే Devara సినిమాలో ఎన్టీఆర్ ఫైట్స్, డాన్సే కాకుండా యాక్షన్ అదరగొట్టేస్తుందని, ఇది పక్కా యాక్షన్ ఓరియంటెడ్ మూవీ అని తెలిసిందే. అలాగే తీర ప్రాంత వాసులు నివసించే వాళ్ళలో ఒకరు లీడర్గా ఎదిగి వాటిని శాసించే స్థాయికి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అనేది మరి ఈ స్టోరీకి సంబంధించిన లైన్గా చెప్పుకోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ మాత్రం దీనికి కనిపించి వినిపించే దానికంటే భారీ సక్సెస్ని సాధిస్తారని, ఇప్పటికే RRR range అయితే ఎలా ఉంటుందనేది మనందరూ చూపించాం. కాబట్టి వీటన్నిటికీ కంటే కూడా ఇంకా ఎక్కువ ఆనందంగా పొంది వాళ్ళందరికీ కూడా సాయం చేసే వాళ్ళకి మరి మెచ్చుకోక తప్పదు. కాబట్టి అందులో ఉన్న ప్రతి ఒక్కరిని సైతం ఎంతో అభినందించాల్సిన విషయమే అని చెప్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఇప్పుడు తాజా విషయం కూడా మరి యూట్యూబ్లో Devara trailer అయితే అదే రేంజ్లో అయితే పిచ్చెక్కిస్తోంది. So action, emotion, adventurous dialogues ఇవన్నీ కలగలిపి అదరగొడుతున్నారు మన Devara trailer. So Devara trailer చూస్తుంటే అసలు మాటలు రావట్లేదనేది అర్థమవుతుంది. కాబట్టి jr ntr హీరోగా వస్తున్నటువంటి ఈ సినిమా సెప్టెంబర్ 27వ తేదీన థియేటర్లో రాబోతుండగా ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్తో అయితే వరల్డ్ రికార్డ్ని నమోదు చేశారు. త్వరలోనే సినిమా థియేటర్లోకి వచ్చి మరింత ఎగ్జైట్మెంట్తో అయితే రాబోతుందని సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం Devara రికార్డ్స్ అయితే ఆకాశాన్ని అంటుతున్నాయని చెప్పాలి.